Anakapalli పట్టణంలో గాంధీనగరంలో saishakthi స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులను టీచర్ ఐరన్ స్కేల్తో చితకబాదారు. దీంతో విద్యార్థులు ఎవరికి చెప్పుకోని స్థితిలో ఉన్నారు. సాయంత్రం ఇంటికి వెళ్ళాక తల్లిదండ్రులు చూసి ఏమైందని అడిగిన వెంటనే పిల్లలు వివరాలు వెల్లడించారు. దీనిపై తల్లిదండ్రులు స్కూల్కి చేరుకొని ఆందోళనకు దిగారు. తమ విద్యార్థులను ఎందుకు ప్రశ్నించక మూత్రం పోశారని అబద్ధాలు చెప్తున్నారని పేర్కొన్నారు. దీనిపై అనకాపల్లి డీఈఓ అప్పారావు స్కూల్కి చేరుకుని మరిన్ని వివరాలు తెలుసుకుంటున్నారు. వెన్ ఈ ఘటనపై ప్రజా సంఘ నాయకులు స్పందించి ప్రభుత్వ జీవోకు విరుద్ధంగా నడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రహితంగా అంత దారుణంగా ఏంటండి బాబు. ఏ జైల్లో కూడా కనీసం పోలీసులు కూడా అంతలాగా, ఏ ఖైదీలు కూడా అంతలాగా హింసించరు, కొట్టరు.
వెంకటేశ్వర గారు ఎలా వచ్చండి? వెంకటేశ్వర
అంతలా భయపెట్టేస్తే ఎలాగండి? పిల్లలు భయపడిపోయి చచ్చిపోతే పరిస్థితి ఏంటండి? పిల్లల్ని చదివించడానికి పంపిస్తాం కానీ మరి చంపించుకోవడానికి పంపిస్తాం స్కూల్కి. మేము ఏదో చదువు చెప్తారు, భయం చెప్తారు అనుకుంటాం కానీ మరి చంపించడమే. టీచర్లు చూస్తుండగానే టీచర్లు బయటికి పంపించి మరి అంత అవసరం ఏంటండి? ఏదైనా కక్ష ఉంటే చెప్పాలి అంతే. ఫీజు కట్టలేదు లేదా పంపించి ఇంటికి, అంతేగాని కొడేస్తే ఫీజులు వచ్చేస్తే ఏంటి? ఫీజుల కోసం చెప్తున్నారు వీళ్ళు, వ్యాపారం చేస్తున్నారు తప్ప విద్య అయితే చెప్పట్లేదు ఇక్కడ. ఏమనంటే సెవెంత్ క్లాస్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా చదివించేస్తున్నారు. ఎవరి కోసం చదివించేసేది? ఉదయం ఏడు నుండి రాత్రి ఏడు దాకా చదివి సాధించేదే ఉందండి. చచ్చిపోతే ఇప్పుడు భయపడిపోయాడు, జ్వరం వచ్చింది రాత్రి.
ఎడ్డవుతాడు బాబు మీకు?
మా అబ్బాయినండి, షణ్ముఖ సాయిరాజు, నైన్త్ క్లాస్.
షణ్ముఖ.
ఇప్పుడే అంతలా బిగించి భయపడి చెప్పేస్తుంటే వాళ్ళు ఇంకేం చదువుతారండి ఫ్యూచర్లో?
ఎందుకు
పెద్ద చదువులు ఏం చదువుతారు ఇంకా?
సార్ ఒకసారి?
తీసుకోవాలి.
తీసుకోవాలి.